Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకి స్వాగతం, నమస్కారం. ప్రపంచంలో ఏ మహాపురుషుడి యొక్క జీవితం చూసినా కూడా మొట్టమొదట్లో వాళ్ళు ఎంతో వినయ విధేయతలతో ఉన్నటువంటి విషయం మనకు కనిపిస్తుంది. ఈ వినయం అన్నది మిగతా సద్గుణాలన్నిటికీ కూడా మూలమైందన్నమాట. ఈ వినయం అనేది దీని గురించి భర్తృహరి సుభాషితాల్లో కూడా ఒక పద్యం, విద్య వలనను విద్య యసగును వినయంబు వినయమునను పాత్రత. అంటే విద్య వల్ల వినయం రావాలి, దాని నుంచి పాత్రత అంటే క్యారెక్టర్ బిల్డప్ అవ్వాలి. ఆ తర్వాత మిగతావన్నీ కూడా పాత్రత వల్ల ధనం వస్తుంది, తర్వాత ధర్మం తెలుస్తుంది, ఐహికాముష్మక సుఖములు అందుతాడు అని చెప్పి సుభాషితాల్లో చెప్పబడింది. అయితే ఈ రామకృష్ణ ఆర్డర్లో వరిష్ఠ సన్యాసిగా ఎదిగినటువంటి, అంటే ఆర్డర్లో ప్రెసిడెంట్గా చేసినటువంటి swami vireswarananda స్వామి, ఆయన జీవితంలో జరిగిన సంఘటన ఆయనే స్వయంగా చెప్పింది ఒకటి ఉంది. అది ఏ సందర్భం అంటే, ఆయన ఊటీలో 60 మంది సన్యాసులకి ఉపన్యాసం ఇస్తూ ఈ వినయ విధేయతలను గురించి చెప్తూ ఆయన స్వయంగా ఆయన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన చెప్తారు. ఆయన ఓసారి వేలూరు మఠంలో ఉన్నప్పుడు ఆయన మొదటి రోజుల్లో బ్రహ్మానంద స్వామి లాన్స్లో కుర్చీ వేసుకుని కూర్చుని ఉన్నారట. ఈ మహాపురుష మహారాజు ఇంకా కొంతమంది కూడా వరండాలో బెంచి మీద కూర్చుని ఉన్నారు. ఇంతలో ఈయన వీరేశ్వరానంద స్వామి గంగానదిలో స్నానం చేసి వస్తున్నారట. వస్తున్నప్పుడు వెంటనే బ్రహ్మానంద స్వామి కేకేసి ఇలా రమ్మని, ఆ గంగానదిలో నీళ్లు ఉప్పగా ఉన్నాయో తీయగా ఉన్నాయో చూసి రమ్మన్నారట. అంటే ఈయన అప్పుడే స్నానం చేసి వస్తున్నారు కదా, అవి ఉప్పగానే ఉన్నాయండి అని చెప్పారట. చెప్తే అలా కాదు, నువ్వు వెళ్ళి చూసి వచ్చి చెప్పు అన్నారట. అప్పుడు మరల ఈయన గంగానదికి వెళ్ళి అక్కడ నీళ్లు టేస్ట్ చేసి వచ్చి ఉప్పగానే ఉన్నాయని చెప్పారు. అప్పుడు ఆయనని అప్రిషియేట్ చేశారట. మన సంఘంలో ఇట్లాంటి వినయ విధేయతలు ఉండాలి, మన సాధువులందరికీ కూడా ఇట్లాంటి వినయ విధేయతలు ఉండాలి. అంటే ఇప్పుడు ఒక తనకన్నా పైన ఉన్నటువంటి సాధువు చెప్పినప్పుడు దాన్ని ఒబే చేసేటటువంటి ఇది ఉండాలి. అక్కడ నాకు తెలుసు కదా, ఇంతకు ముందే కదా నేను చూసొచ్చాను అనేది ఈ వినయానికి ఆపోజిట్ మాట అహంకారం. ఆ అహంకారం ఉండకూడదు.
అట్లాంటి శిక్షణ ఉంటుందన్నమాట అక్కడ. అదే మనం భక్తులుగా మనం రామకృష్ణ మఠానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ సాధువులను చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి శిక్షణ అది. ఈ వెళ్ళటం, శ్రైన్లో భజనలు చేయటం, ఏదో ప్రసాదాలు స్వీకరించడం అది కాదు. ముఖ్యంగా వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఆ వినయ విధేయతలు అన్నవి మనం డెవలప్ చేసుకున్నట్లయితే జీవితంలో ఎంత అభివృద్ధి సాధించినటువంటి ఎవరి జీవితంలోనైనా సరే ఈ వినయము విధేయత అన్నవి ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. మీరు ఉదాహరణగా ఎవరినైనా చూడవచ్చు. కాబట్టి ముఖ్యంగా యువకులైన వారు ఇవాళ ఏంటంటే విద్య యొసగును వీసా అన్నట్లుగా అయిపోయింది. విద్య రాగానే వీసా కోసం. అలా కాదు, విద్య వినయాన్ని ఇవ్వాలి. ఆ వినయం వల్ల క్యారెక్టర్ బిల్డప్ అవుతుంది. అంచేత ఆ వైపుగా మన యువత ప్రయాణించాలని చెప్పి ఆశిద్దాం. అందుకు తగిన శక్తి వారికి ఈ మూర్తిత్రయం ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ ఇంతటితో మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాం. నమస్కారం.